అదేవిధంగా రైతు సోదరులకు, అక్కా చెల్లెళ్ళందరికీ నా యొక్క అభినందన. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాల దృష్టిలో రైతు ఎంత ఇబ్బంది పడే ఎంత ఇబ్బందికర కరమైన పరిస్థితులు ఎదుర్కొన్నందువలన ఆయన ఎలక్షన్ల మూడు నెలల ముందు రైతు రైతుకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని వాగ్దానం సోనియా గాంధీ అండ్ రాహుల్ గాంధీ సమక్షంలో వరంగల్ మీటింగ్లో చెప్పడం జరిగింది.
ఎవరు కొట్టకపోతే మనం కొంచెం స్టార్ట్ చేసినప్పుడు మనం కొడతాడు ఎవరు
రైతు డిక్లరేషన్.
రైతు డిక్లరేషన్ అంటే రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు పర్ ఎకరాకు ఇవ్వడా ఇవ్వడానికి వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అదే హామీలలో కొన్ని హామీలు నెరవేర్చుకుంటూ రైతులు చాలా ఇబ్బంది పది సంవత్సరాల తెల తెలంగాణ రాష్ట్రం వచ్చినాక టీఆర్ఎస్ గవర్నమెంట్లో దగ, కుట్ర, మోసము అన్ని చేసుకుంటూ రైతులని, విద్యార్థులని, ఎంప్లాయ్మెంట్ అందరి అన్ని విషయాలలో వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చేయడం కాకుండా రైతులకు రుణమాఫీ చేస్తామని వాగ్దానం ఇచ్చుడుగా పది సంవత్సరాలు మభ్యపెట్టుకుంటూ వాళ్ళు రుణమాఫీ చేయలేకపోయారు. పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఏమైనా బ్యాంకుల మన తీసుకున్న రుణానికి మిత్తి రూపకంగానే మాఫీ చేయడం జరిగింది. కానీ అదంతా దృష్టిలో పెట్టుకొని రైతులు బాగుపడితే రాజ్యాలు బాగుపడతాయి, రాజ్యాలు మంచిగా ఉంటే దేశాలు బాగుంటాయి, దేశాలు బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఆరోగ్యరీత్యా కానీ విద్యా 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 వ్యవస్థ కానీ మనకు మన దేశం ప్రధానమైనది రైతు వ్యవస్థ. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో రైతు చాలా నష్టపోయి ఉన్నందువలన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వాగ్దానం ఇచ్చుకుంటూ ఒక లక్ష రూపాయలు నిన్నటి డేటులో మన ఊరికి కూడా ఒక కోటి నుంచి పైచిలుకు అందరికీ రుణమాఫీ జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన గౌరవనీయులైన రాజేష్ అన్న గారికి పాలాభిషేకం చేయడానికి మన కార్యకర్తలు, మన గ్రామ ప్రజలు, గ్రామ రైతు సోదరులందరికీ నా అభివాదం చేస్తూ.